ఈరోజు దేవుని వాగ్దానము.
Praise the Lord. దేవునికి స్తోత్రము. ఈరోజు దేవుని వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమమును చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా apostulula bodha Ministries తరపున ప్రత్యేకమైన ప్రేమపూర్వక వందనములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు కూడా ఉదయకాల సమయంలో వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభములు దీవెనలు కలుగును గాక. ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. యవనస్తుల కొరకు, కుటుంబముల కొరకు, మరి ప్రతి ఒక్కరి కొరకు, సమస్యల కొరకు, మరి ఇబ్బందుల కొరకు, అవసరాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ పరిచర్యను అనేక మందికి పరిచయం చేయండి. తప్పకుండా యేసయ్య మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, మీ జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తారు. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానంను చదువుకుందామా? కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకుందాము. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. మరి ఈ రోజు యేసయ్య వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుటకు సిద్ధముగా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డ. మరి నీవు ఉదయకాల సమయంలో ప్రార్థన చేసావా? మరి నీవు ఆయన ఎదుట సిద్ధపడి ఉన్నావా? ఏ రీతిగా ఉన్నావు? ప్రతి ఒక్కరు కూడా వాగ్దానము చూసే ముందు సిద్ధపడి ఉండాలి అని నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రార్థన చేసి ప్రార్థనా పూర్వకంగా వాగ్దానమును వినండి. మీ సమస్యలు దేవునితో విన్నవించుకొని విజ్ఞాపన చేసి వినండి. తప్పకుండా ఆయన మీతో సూటిగా మాట్లాడతారు. ఈరోజు యేసయ్య నీకేమని వాగ్దానం చేస్తున్నారు అంటే, యెరూషలేము వలె నీవు కట్టబడదువు అని ఆయన నీకు వాగ్దానం చేస్తున్నారు. బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడదువు అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ మన ప్రభువును మన రక్షకుడు అయిన యేసయ్య సమస్తమును కూడా చూచుచున్న దేవుడు, ఈ లోకాన్ని కూడా పరిశీలన చేస్తున్న దేవుడు. ఆయన యొక్క కన్నులు సర్వలోకాన్ని చూస్తున్నవి. కాబట్టి నీవు ఎలాగున్నావో, నేను ఎలాగున్నానో, మీ కుటుంబంలో ఎలా ఉన్నవో, మా కుటుంబాలు ఎలా ఉన్నవో ప్రతి ఒక్కరిని కూడా ఆయన పరిశీలన చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, పోరాటాలు, అపజయాలు, అవమానాలు ఆయనకు తెలుసు. ప్రతి ఒక్కరి బలహీనతలు తెలుసు. ప్రతి ఒక్కరి శోధనలు, పోరాటాలు, యుద్ధాలు తెలుసు. ఆత్మీయ బిడ్డలుగా ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందిన నాటి నుండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పటి నుండి అనేకమైన సమస్యలను ఎదుర్కొంటారని దేవునికి తెలుసు. అయినప్పటికీ కూడా దేవుడు ప్రతిరోజు కూడా కృప చూపి సహాయాన్ని అందిస్తూనే ఉంటారు. అట్టి సహాయాన్ని అందించడంలో మన దేవుడు సమర్థుడని మనందరికీ కూడా తెలుసు. కాబట్టి సమస్యలు వచ్చాయని, ఇరుకులు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని భయపడకూడదు, వెనకడుగు వేయకూడదు. మనము నాగటి మీద చేయి పెట్టిన వారము. మనము వెనకడుగు వేయకూడదు, వెనుతీయకూడదు చేయిని. ఆత్మీయ జీవితంలో, రక్షణ జీవితంలో పోరాటాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, యుద్ధాలే వచ్చినా, శత్రువే భయపెట్టినా, సమస్తాన్ని కోల్పోయినా, నష్టపోయినా, మన జీవితాలలో దురాత్మ ఒక సవాలుగా నిలిచిపోయినప్పటికీ కూడా మనం భయపడకూడదు. మనము ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. మరి నీ జీవితంలో మరి నువ్వు ఏం పోగొట్టుకున్నావో, మరి ఏ పతనావస్థలో ఉన్నావో, నీ జీవితం ఎలా శిథిలమైపోయిందో నాకు తెలియదు. నువ్వు యవన కాలంలో మరి ఏం నష్టాన్ని చూసావో, దేవునికి దూరం అయిపోయావో, లేకపోతే అనేక మందిని నమ్మి మోసపోయావో, లేకపోతే నీ కుటుంబము మరి ఈ లోక ప్రయాణంలో నష్టపోయిందో మరి నాకు తెలియదు. నువ్వు ఆర్థికంగా నష్టపోయావో, శారీరకంగా నష్టపోయావో, వ్యక్తిగతంగా నష్టపోయావో, కుటుంబ పరంగా నష్టపోయావో, మరి ఏ రీతిగా నష్టపోయావో నాకు తెలియదు. కానీ నీవు నష్టపోయిన స్థితిలో ఉన్నావేమో, లేకపోతే నీవు బాధలలో ఉన్నావేమో, లేకపోతే నువ్వు ఇబ్బందులో ఉన్నావేమో, లేకపోతే నువ్వు సమస్యలలో ఉన్నావేమో, లేకపోతే నువ్వు న్యాయం కొరకు పోరాటం చేస్తున్నావేమో, లేకపోతే నీకు అనేకమైన సవాళ్లు నీ ఎదుట ఉన్నవి ఏమో, నీకెవరు సహకరించటం లేదేమో, రక్త సంబంధికులు, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు అందరూ నిన్ను ఒంటరి వారిని చేశారేమో. అందుకోసమే దేవుడు నీకు తోడై ఉంటానని, నిన్ను యెరూషలేము పట్టణము వలె కడతానని నీకు మాట ఇస్తున్నాడు. కాబట్టి నువ్వు భయపడవద్దు. నీ జీవితంలో పెను తుఫానులే వచ్చినా, అలలే వచ్చినా, లేకపోతే తీవ్రమైన సుడిగాలులే వచ్చినా, నిన్ను అపవాది భయపెట్టినా, దాని సైన్యం నిన్ను భయపెట్టినా, నిన్ను కృంగదీసిన, నిన్ను ఈడ్చుకొని లాక్కెళ్ళిపోవాలని చెప్పేసి గాలం వేసిన భయపడిపోకకు. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు, నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు జీవము గల దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఏకైక దేవుడు, ఆయన శూర కార్యాలను చేయగల దేవుడు. కాబట్టి మనం నమ్ముకున్న దేవుడు ఏదో మన కోసం వచ్చి కలవర శిలువలో మరణించి మనల్ని పాపం నుండి విడిపించాడు అని మనం ఆయనని నమ్ముకోవటం మాత్రమే కాదు, మన జీవితంలో ఏ ఇబ్బంది అయినా, ఇరుకైనా, నష్టమైనా, కీడైనా, భయమైనా మన పక్షముగా నిలవబడి మనల్ని అటువంటి పరిస్థితుల్లో నుండి బయటకు తీసుకొని వచ్చి మనల్ని ఆదరించి మనల్ని స్థిరపరిచే దేవుడు మనం నమ్ముకున్న దేవుడు. మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనలు వినకుండా చెవులు మూసుకునే దేవుడు కాదు, మౌనంగా ఉండే దేవుడు కాదు. ఆయన రాయో రప్పో శిలో చెట్టో పుట్టో కాదు, ఆయన మాట్లాడే దేవుడు. ఆయన ఈ సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు, ఈ సృష్టిని శాసించగలిగిన దేవుడు, గాలిని గద్దించగలిగిన దేవుడు, సముద్రానికి ఆజ్ఞ ఇచ్చే దేవుడు, పర్వతాలకు మరి ఆయన మాట ఇచ్చి ఆయన సమస్త కార్యాలను చేయగలిగిన దేవుడు. అలాంటిది మరి నీ జీవితంలో కార్యాలు చేయలేడా? అద్భుతాలు చేయలేడా? నీ శత్రువులను ఆయన అణిచివేయలేడా? నీ బాధలను ఆయన విముక్తి చేయలేడా? తప్పకుండా చేయగలడు. కాబట్టి నీ జీవితంలో ఉన్న బాధను బట్టి, నీ జీవితంలో ఉన్న ఇరుకును బట్టి, ఇబ్బందిని బట్టి నువ్వు భయపడవద్దు. నీకు ఎటువంటి కష్టము ఉన్నప్పటికీ, ఎటువంటి బాధ ఉన్నప్పటికీ నువ్వు మరలా కట్టబడతావు. ఆయన నిన్ను మరలా కడతాడు. ఆ పరిస్థితుల్లో నుండి, ఆ సమస్యలో నుండి బయటకు తీసుకొస్తాడు నా దేవుడు అనే విశ్వాసం నీకు ఉండాలి, నిరీక్షణ నీకు ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజు నీకు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఈ రోజు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, నీవు నీ కుటుంబము అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారా? హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారా? కోర్టుల చుట్టూ తిరుగుతున్నారా? లేకపోతే శత్రు భయంతో వణికిపోతున్నారా? లేకపోతే మీ జీవితాలలో ఏ మేలు జరగటం లేదా? అనేకులు మిమ్మల్ని చూసి హేళన చేస్తున్నారా? అపహాస్యం చేస్తున్నారా? మీకున్న సమస్తాన్ని పోగొట్టుకున్నారా? మరి మీ కుటుంబంలో ఎవరైనా వ్యసన పరులైపోయి పాపంలో ఉండి, చీకటిలో ఉండి మరి జీవితాల్ని నాశనం చేసుకున్నారా? మరి లేకపోతే యవన కాలంలో మీ పిల్లలు మిమ్మల్ని మోసం చేశారా? లేకపోతే తల్లిదండ్రులు మిమ్మల్ని బాధిస్తున్నారా? మీరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. మీ జీవితంలో మీరు ఎటువంటి భయంకరమైన పరిస్థితులు ఫేస్ చేస్తున్నా మీరు భయపడవద్దు. దేవుడు సెలవిస్తున్నాడు, మీ జీవితంలో మీరు సమస్తాన్ని నష్టపోయినప్పటికీ, అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ, అనారోగ్య ఊబిలో ఉన్నప్పటికీ, జిగటగల దొంగ ఊబిలో ఉన్నప్పటికీ, పాపపు ఊబిలో ఉన్నప్పటికీ, చీకటి గల భయంకరమైన గాఢాంధకారంలో సంచరిస్తున్నప్పటికీ, మనుషులు నిన్ను బాధ పెడుతున్నప్పటికీ కూడా నీవు భయపడవద్దు. నీ జీవితం అంతా నాశనం అయిపోయినా, నీ కుటుంబం అంతా పాడైపోయినా, పతనావస్థలోనికి వెళ్ళిపోయినా, సమస్తాన్ని పోగొట్టుకొని నిరాశ నిస్పృహలో ఉన్న భయపడవద్దు. ఎందుకంటే మీరు మరలా కట్టబడబోచున్నారని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎవరైతే ఈ రోజు సమస్తాన్ని పోగొట్టుకొని నాశనం అయిపోయిన స్థితిలో ఉన్నారో వారు మరలా కట్టబడబోచున్నారు. దేవుని యొద్దకు వచ్చినట్లయితే యెరూషలేము పట్టణము వలె మీ జీవితాలు బాగుగా కట్టబడతాయని దేవుడు సెలవిస్తున్నాడు. మీ జీవితాలు బాగుగా కట్టబడాలనే ఆశ మీకు ఉన్నదా? అయితే దేవుని యొద్దకు రండి. మీ జీవితాలు దీవించబడాలనే ఆశ మీకు ఉన్నదా? అయితే దేవుని యొద్దకు రండి. మీ జీవితాలు ఆశీర్వదించబడాలనే ఆశ ఉన్నదా? అయితే దేవుని యొద్దకు రండి. మీరు అప్పుల సమస్యలో నుండి, ఇరుకులో నుండి, ఇబ్బందులో నుండి, భయంకరమైన సమస్యలో నుండి బయటకు రావాలని మీరు ఆశపడుతున్నారు? అయితే దేవుని యొద్దకు రండి. మీరు ఆత్మీయంగా ఎదగాలని, పాపంలో నుండి, శాపంలో నుండి, మరి భయంకరమైనటువంటి ఆ చీకటి స్థితిలో నుండి బయటకు రావాలని ఆశపడుతున్నారా? యెరూషలేము పట్టణము వలె బాగుగా కట్టబడాలని ఆశపడుతున్నారా? అయితే దేవుని యొద్దకు రండి, మీరు బాగుగా కట్టబడతారు. ఈ రోజు ఎవరైతే భయంకరమైన స్థితిలో ఉన్నారో, అపవాది బంధకాలలో ఉన్నారో, చీకటి కోరల్లో ఉన్నారో, ఆయన వాగ్దానం చేస్తున్న రీతిగా మీరు విడిపించబడతారు. మీ కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. మీరు యెరూషలేము పట్టణము వలె బాగుగా కట్టబడతారు. మీ జీవితాలు బాగుగా కట్టబడతాయి. మీరు బాగుగా కట్టబడి దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, ఫలభరితముగా చేయబడతారు, ఉన్నతముగా చేయబడతారు. దీవెనల ఆశీర్వాదము మీ జీవితాలలో కుమ్మరించబడతాయి. ఆయన కృప కుమ్మరించబడుతుంది. ఆయన దీవెనలు కుమ్మరించబడతాయి. ఆయన ఆశీర్వాదము మీ కుటుంబాలపై కుమ్మరించబడుతుంది అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మేము ఇంతే, మా జీవితాలు ఇంతే, మేము సమస్తాన్ని పోగొట్టుకున్నాము, మాకు ఇంకెవరూ సహాయం చేయరు, ఇక మేము పోగొట్టుకున్నది తిరిగి పొందుకోలేము అనే నిరాశ మీకు వద్దు. మీరు తప్పకుండా విశ్వాసం ఉంచండి. మీ జీవితాలు మరలా కట్టబడతాయి. మీరు బాగుగా కట్టబడతారు. మీరు బాగుగా దీవించబడతారు. ఒక నూతనమైన జీవితాన్ని మీరు చూస్తారు. నూతనమైన మరుపు మీరు చూస్తారు. నూతనమైన దీవెన, నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన కృపలతో మీరు మీ జీవితాలను ఒక నూతన కోణంలో చూడబోతున్నారు. కాబట్టి ఎవరు కూడా భయపడవద్దు. ప్రతి ఒక్కరు కూడా ధైర్యం ఉంచండి. మీ జీవితాలు మరలా కట్టబడతాయి. మీ కుటుంబాలు మరలా కట్టబడతాయి. విడిపోయిన జీవితాలు కట్టబడతాయి. సమాధానముగా కట్టబడతాయి. ఐక్యత కలిగి ఉంటాయి. మీ కుటుంబాలలో క్షేమము వర్ధిల్లుట మీరు చూస్తారు. బంధకాలు తెగిపోతాయి, సంకెళ్ళు విడిపోతాయి, దురాత్మలు వెళ్ళిపోతాయి, సాతాను స్థావరాలు సాతాను స్థావరాలు పెళ్లగించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండండి. నేను వ్యాపారంలో నష్టపోయాను, ఉద్యోగాన్ని కోల్పోయాను, నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, నా భార్య మాట వినటం లేదు, నేను పరిచర్యలో చాలా వేదన చెందుతున్నాను, మరి దేవుడు నాకు దూరంగా ఉన్నాడేమో, లేకపోతే నా భర్త పాపంలో ఉన్నాడు, నా పిల్లలు మాట వినటం లేదు, లేకపోతే నేను అప్పుల ఊబిలో ఉన్నాను, నా ఆస్తినంతా కోల్పోయాను, నా పరువును కోల్పోయాను, అవమానాల పాలైపోయాను, నిందల పాలైపోయాను, ఇంకెందుకు బ్రతకడం వ్యర్థం అని అనుకోవద్దు. మీ జీవితాలు మరలా కట్టబడతాయి. బాగుగా కట్టబడిన యెరూషలేము వలె మీ జీవితాలు కట్టబడతాయని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి, ధైర్యంగా ఉండి ప్రతిరోజు కూడా ప్రార్థన చేయండి. తప్పకుండా మీ జీవితాలు బాగుగా కట్టబడతాయి. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా ఈ వాగ్దానము మీ జీవితాలలో జరుగులాగన తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరిని ప్రేమించి ఒక మంచి వాగ్దానం తీసుకొని వచ్చి మాట్లాడి బలపరిచినందుకు వందనాలు ప్రభువా. ఎవరైతే ప్రభువా నష్టపోయి ఉన్నారో, ఎవరైతే సమస్తాన్ని పోగొట్టుకుని ఉన్నారో, ఇక మా జీవితం ఇంతే అని మరణాన్ని వెతుక్కుంటున్నారో వారితో మాట్లాడి బలపరిచినందుకు వందనాలు యేసయ్య. వారి ప్రాణమును తెప్పరిల్ల చేసినందుకు ప్రభువా, వారి ప్రాణాలను ప్రభువా మీరు కృపలతో బలపరిచినందుకు వందనాలు యేసయ్య. వారిని ప్రభువా యెరూషలేము వలె కడతాను అని, ప్రభువా బాగుగా కట్టబడిన పట్టణము వలె వారిని మరలా కడతానని, సుందరంగా తీర్చిదిద్దుతానని మాట్లాడి బలపరిచినందుకు వందనాలు యేసయ్య. ఒక పట్టణం బాగుగా కట్టబడితే ఎంత సుందరంగా ఉంటుందో, వారి జీవితాలు అలా కట్టబడిలాగన మీరు కృపను చూపబోతున్నందుకు వందనాలు యేసయ్య. ఈ రోజు యవనస్తులు ఎవరైతే జీవితాలను నష్టపోయి ఉన్నారో వారి జీవితాలను కట్టండి ప్రభువా. కుటుంబాలు ఏ అయితే పాడైపోయి ఉన్నవో ప్రభువా, కుటుంబాలను కట్టండి ప్రభువా. యేసయ్య, ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా ప్రభువా మీరు కట్టమని, ప్రభువా సజీవమైన రాళ్లగా ఒక మందిరముగా కుటుంబాలను కట్టమని ప్రభువా, రక్షణానందం కలగజేయమని, ద్వారాలు తెరవమని, చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించమని, ప్రకాశమానమైన వెలుగుతో వారిని బలపరిచి లేవనెత్తి స్థిరపరచమని ప్రభువా, వారికి సంతోషం కలగజేయమని, వారి దుఃఖమును కొట్టివేయమని, వారిని ఆదరించి బలపరిచి సహాయం దయచేయమని యేసయ్యా, వారి జీవితాలలో ప్రభువా ఒక నూతనమైన ఆశీర్వాదమును ప్రభువా మీరు కుమ్మరించమని ప్రాధేయపడి బ్రతిమలాడుతున్నాను యేసయ్యా.
యేసయ్య ప్రతి ఒక్కరిని ప్రభువా నూతనముగా కట్టమని, ఎవరైతే నష్టపోయి ఉన్నారో, ఎవరైతే నష్టాలలో ఉన్నారో, బాధలలో ఉన్నారో, సమస్తాన్ని పోగొట్టుకొని ఉన్నారో ప్రభా, శిథిలావస్థలో ఉన్నారో, పతనంలో ఉన్నారో ప్రభా, వారిని బాగుగా కట్టబడిన పట్టణము వలె మరలా కట్టమని, తీర్చిదిద్దమని, సుందరముగా వారి జీవితాలను చేయమని, దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రభువా కృపలతో వారిని కట్టమని ప్రాధేయపడుతున్నాను, బ్రతిమాలుతున్నాను, వేడుకుంటున్నాను యేసయ్య. యేసయ్య ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి, కృపలతో బలపరచండి ప్రభా. గర్భాలు తెరవండి, ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు జరిగించండి, కోర్టు సమస్యలు విడుదల దయచేయండి, న్యాయం జరిగించండి, అప్పుల నుండి బయటకు తీసుకొని రండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి ప్రభా. ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలకు ప్రభా ఉద్యోగాలు విషయంలో ప్రభా సక్సెస్ అందించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్క విషయంలో మీరు మేలు చేయమని, దీవెన ప్రతి ఒక్క విషయంలో మేలు చేయమని, దీవించమని, ఆశీర్వదించమని, బాగుగా కట్టబడిన పట్టణం వలె వారి జీవితాలను బాగుగా కట్టమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక, ఆశీర్వదించును గాక, బలపరచును గాక. రేపటి దినమున మరి యొక్క వాగ్దానంలో మరలా మనందరం తిరిగి కలుసుకుందాం. మీ అందరికీ కూడా నా వందనాలు. ఆమేన్.